ఈరోజు మేము ఆర్మూర్ క్షత్రియ మహిళా కమిటీ నుంచి మరియు చిట్టి గ్రూప్ నుంచి ఈరోజు అల్లాదూరు ఎల్లమ్మ తల్లికి ఇక్కడ ఆరతి చేయడం జరిగింది. ఇక్కడ మా మహిళలందరూ యాభై మంది వచ్చి కలిసి ఆ దేవి మాతకు ఆరతి సమర్పించడం జరిగింది. ఈ విధంగానే మేము ప్రతి సంవత్సరము చాలా సంతోషంగా ఆరతి చేయాలని అనుకుంటున్నాము. దీనికి సహకరించిన మా ఎస్ఎస్కే సమాజ్ సభ్యుల.
ఆర్మూర్ ఆర్మూర్లో మహిళా మండలి ఏర్పాటు చేయడం జరిగింది. గత ఒక సంవత్సరం నుంచి మహిళా మండలిలో ఫిఫ్టీ మెంబర్స్ మహిళలు మా మహిళా మండలి తరపున మేము ఇవాళ అలదుర్గకి రావడం జరిగింది. అలదుర్గలో మా దేవిని ఆ, రేణుకా ఎల్లమ్మ మాత ఇక్కడ ఉంటది కాబట్టి ఆ దేవికి ఆ, నైవేద్యం పెట్టుకోవడానికి మేము లాస్ట్ చిట్టిగా ఇక్కడికి అందరు విచ్చేసి ఫిఫ్టీ మెంబర్స్ ఇక్కడికి రావడం జరిగింది. నిన్నటి నుంచి ఇక్కడ ఉండి మేము దేవికి ఆ, నైవేద్యాలు సమర్పించుకొని మా మహిళా మండలి తరపున అందరము ఇక్కడికి వచ్చేసి అందరూ దేవి ఆశీస్సులు అందరికి ఉండాలి, మరి ఇలాంటి చిట్టీలు మా ఎన్నో జరగాలని కోరుకుంటున్నాము.